హలో! ఛానల్కి స్వాగతం. ఈరోజైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తోటి స్టార్ట్ చేసేసాను. నిన్న వీడియో అయితే అసలు తీయలేదనమాట. మొన్నటి వీడియో కొంచెం, ఈరోజు వీడియో కొంచెం కలిపి పెట్టేస్తున్నాను. అదేంటంటే నిన్న కొంచెం పెయిన్ వచ్చింది. ఈ సయాటికా పెయిన్ నేను లాస్ట్ వీడియోస్లో కూడా సయాటికా పెయిన్ వల్ల ఇలా జాగ్రత్తలు తీసుకుంటున్నాను, అలా జాగ్రత్తలు తీసుకుంటున్నానని చెప్తూ ఉన్నాను కదా. కొంతమంది అడుగుతూ ఉన్నారు, అసలు సయాటికా మీకు వర్క్ అంతా చేసుకుంటున్నారు, పెయిన్ రావట్లేదా, లేదంటే ఎలా మేనేజ్ చేస్తున్నారు ఏంటని అడుగుతున్నారు. అసలు నాకు సయాటికా వచ్చింది అనేది తెలియదండి. దాన్ని సయాటికా అంటారని కూడా తెలియదు. ఏంటంటే నాకు కరోనా టైంలో ఇది అనేది కనిపించింది అనమాట. ఇప్పటికీ కూడా దాన్ని కొంతమంది సయాటికా అంటారు, కొంతమంది కాదు అంటారు. అదేంటంటే నేను కరోనా టైంలో అని చెప్పాను కదండి, అప్పుడు ఎక్కడికి వెళ్ళడానికి లేదు, ఎక్కడ చూపించడానికి లేదు. అప్పుడప్పుడు ఎక్కడికన్నా కుదిరినప్పుడు వెళ్ళినప్పుడు చూపించినప్పుడు కూడా నేను అన్ని చోట్ల తిరగని చోటంటూ లేదనమాట. లోకల్లో చూపించాను, గుంటూరు, నర్సరావుపేట, హైదరాబాద్, విజయవాడ ఇలా అన్ని ప్లేసెస్లో చూపించాను. ఎక్కడికి వెళ్ళినా సరే ఏం లేదు అంటారు, పెయిన్ ఏమో తగ్గటం లేదు. ఇలా నేను దాదాపుగా 11 మంత్స్ సఫర్ అయ్యాను. అది సయాటికా అని చెప్పరు కొంతమంది ఏమో, కొంతమంది డాక్టర్లు ఏమో నరం ఒత్తుకుంటుంది అంటారు, కొంతమంది డిస్క్ కొలాప్స్ అయింది అంటారు, కొంతమంది చాలా జాగ్రత్తగా ఉండాలంటారు, వంగొద్దు లెగవద్దు అసలు ఇంకా లైఫ్ లాంగ్ ఇంతే అని అసలు చాలా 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 భయపెట్టేశారు. అలాగా కొంచెం వాళ్ళు ఎక్కడికి ప్రతి డాక్టర్ మార్చినప్పుడల్లా రిపోర్ట్లు తీస్తారు, చూస్తారు, 15 రోజులకి 20 రోజులకి మందులు రాసిస్తారు, మళ్ళీ రమ్మంటారు, మళ్ళీ వెళ్తాను, మళ్ళీ వస్తాను. ఇలా డబ్బులు పోయాయి కానీ ఎక్కడ కూడా నాకు క్యూర్ అవ్వలేదు. అంటే క్యూర్ అవ్వలేదు అంటే వాళ్ళు జాగ్రత్తలు కూడా చెప్పలేదన్నమాట. ఆ టైంలో పెద్దగా రెస్పాండ్ అయ్యే వాళ్ళు కాదు కదా, మరీ ఎమర్జెన్సీ అయితేనే అయ్యేవాళ్ళు. ఏజ్ కూడా తక్కువ ఉందని చెప్పి వాళ్ళు చెప్పినవన్నీ చేసినప్పుడు నేను చేస్తున్నాను. సో ఇదైతే ప్రాబ్లం లేదు అంటారు, బట్ నాకైతే ఇక్కడ తగ్గటం లేదు. మాత్రలు వాడినంతసేపు బాగానే ఉంటుంది. ఒక 15 to 20 days రాసిస్తారు కదా, అవి వాడినంతసేపు బాగుంటుంది, మళ్ళీ మామూలు అయిపోతుంది అనమాట. ఇలా 11 మంత్స్ సఫర్ అయ్యాను. తర్వాత ఫిజియోథెరపీ చేయించుకున్నాను. ఆ ఫిజియో కూడా హాస్పిటల్లో ఏం చేస్తారంటే ఫిజియో చేయించుకోండి అంటారు. వాళ్ళ దాని దగ్గరికి వెళ్తే కొన్ని ఎక్సర్సైజులు చెప్తారు, అవి చేసినంతసేపు ఒక 10 నిమిషాలు పావుగంట బాగుంటుంది, మళ్ళీ నార్మల్ అయిపోతుంది. అలా కాదండి, ఫిజియో అంటే వేరే ఉంటుందని చెప్పి అసలు ఎవరూ చెప్పలేదన్నమాట. వేరే వాళ్ళ ద్వారా తెలిసినప్పుడు వెళ్ళి చేయించుకున్నాను. ఆ వివరాలన్నీ కూడా నేను నెక్స్ట్ కమింగ్ అప్ వీడియోస్లో నేను స్టార్ట్ చేస్తాను. మీకు సయాటికా అని ఎలా తెలిసింది, ఎలా చెప్పారు? కొంతమందికి డెలివరీలలో వస్తుందంట, కొంతమందికి ఏజ్డ్ పర్సన్స్కి వస్తుంది, కొంతమంది మూటలు బరువులు మోస్తారు చూడండి వాళ్ళకు వస్తుంది, లేదా మిషన్ తొక్కే వాళ్ళకు వస్తుంది. ఇలా రకరకాలుగా అడిగారనమాట. నాకు అడిగినప్పుడు వాళ్ళు అడిగిన సిమ్టమ్స్ నాకు ఏమీ కనపడలేదు. బట్ ఏంటంటే పెయిన్ మాత్రం వస్తుంది. అది ఎలా క్యూర్ అయింది, నేను ఎలా మేనేజ్ చేసుకుంటున్నాను, నేను వర్క్ అంతా చేసుకుంటున్నాను, ఎలా చేశాను, ఎంత రాకుండా ఉంటుందా, రాకుండా ఎలా మేనేజ్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా నేను అప్కమింగ్స్లో ఇస్తాను. మీలో ఎవరైనా బ్యాక్ పెయిన్ కానీ సయాటికా పెయిన్ కానీ ఎవరైనా సఫర్ అవుతున్నారా, మీరు ఎలా క్యూర్ చేసుకున్నారు ఏంటన్నది నాకు కామెంట్లో తెలపండి. అవి కూడా యాడ్ చేసి నేను యూజ్ అయ్యే వాళ్ళకి చెప్తూ ఉంటాను. నేనైతే డాక్టర్ల ద్వారా సంప్రదించి నేను చేసుకున్నది, నాకు అనుభవపూర్వకంగా జరిగినది, నాకు ఎలా నయమైంది మాత్రమే చెప్తానండి. నేనైతే స్పెషలిస్ట్ని కాదు, కానీ ఏంటంటే నేను వేరే వీడియో తీసి పెడతాను. అవి అన్నీ విన్నాక ముందు మీరు సయాటికా పెయినా లేదంటే ఏంటిదని అన్నీ డాక్టర్ని సంప్రదించి మంచిగా సంప్రదించాక నేను చెప్పిన కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే మా ఫ్రెండ్స్ కూడా ఇలానే అయితే నాకు వచ్చాకే తెలిసింది ఇంతమంది సఫర్ అవుతున్నారని. అంతకుముందు అసలు తెలియదు, అసలు అది అనేది ఉంటుందని కూడా తెలియదు అనమాట. నాకు వచ్చాక ఒక్కొక్కళ్ళని అడుగుతూ ఉంటే మేము కూడా ఇలా సఫర్ అవుతున్నాం, ఇలా సఫర్ అవుతున్నాం అన్నాక నాకు క్యూర్ అయ్యాక నేను జాగ్రత్తలు పాటించాను కదా, అవన్నీ కూడా పెట్టాక I mean చెప్పాక, అంటే ఎక్సర్సైజ్ ఫొటోస్ కానీ అలాంటి నేనేం చేశాను అలాంటి విధానాలు అవన్నీ కూడా చెప్పానమాట. వాళ్ళకు చాలా వరకు కంట్రోల్ అయింది. సో ఆ ధైర్యంతోనే నేను పెడుతున్నాను. బట్ కానీ ఫస్ట్ అయితే మీరు ఏదైనా సరే డాక్టర్ని సంప్రదించి ఆ తర్వాత మాత్రమే ఇవి పాటించండి. ఇదైతే చాలా ముఖ్యంగా పాటించండి. సో కేవలం నేను కానీ లేదంటే ఇంకొకళ్ళు ఎవరైనా అనుభవపూర్వకంగా చెప్పినవి కానీ అచ్చం అలానే ఫాలో అవ్వద్దు. ఫస్ట్ అయితే డాక్టర్ని సంప్రదించి తర్వాత మాత్రమే ఫాలో అవ్వండి. రేపటి వీడియోలో అసలు ఎలా ఉంది, నాకు ఎలా ఉంది, ఏ సిమ్టమ్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా పక్కా ఖచ్చితంగా చెప్తాను. మరి నెక్స్ట్ వీడియోని ఫాలో చేయాలంటే సబ్స్క్రైబ్ చేయాలి కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్.